పెసరపప్పు కందిపప్పు అది?
కందిపప్పు, పప్పు, దోసకాయ. పని ఉందా మీకు?
ఉందా, ఇప్పుడు వెళ్ళిపోతాను.
మరి అడవుడు పడతలేదు ఇవ్వాలని ఒకవేళ మానేశారేమో.
లేదు లేదు, వెళ్తున్నా.
ఏం పని?
పళ్ళేలేతమే ఇవాళతో అయిపోద్ది. బోధులు లాగాలి మరి, బోధులు లాగమంటాడా? ఏ తాటతానన్న దోలేస్తాడా? సరే నేను వెళ్తానే, ఎండెక్కిపోతుందా?
ఆ పప్పు కట్టేవా? బ్లీచింగ్ పౌడర్ ఓ ప్యాకెట్ కొనుక్కురా. మధ్యాహ్నం ఇంటికి వచ్చాక చాలా నాసట్టేసింది. ఎండ తగులుతూ మళ్ళీ ఎప్పటికప్పుడు నాసట్టేసింది.
ఉందామా తెచ్చింది?
లేదు, ఉంటే నేను జిమ్మునే అంటే రెండు ప్యాకెట్లు తెస్తే. సరే వెళ్ళిరా, నేను అయ్యో బట్టలు ఉతుక్కోవాలి.
అలాగే.
వచ్చి గేదెలు నొప్పి తీసానండి. పప్పీలకి అన్నం వేస్తాను ఇప్పుడు. వేస్తాను వేస్తాను. కూర్చుంటాం కనపడింది నీకు, వచ్చేసా. తలకాయ పైకెత్తు, తలకాయ పైకెత్తే ఇంకోటి వచ్చేసింది.
కుదంతా అలాగ ఎక్కేస్తే అలాగా పుల్లోకి గట్ట లాగినట్టు అంతే. హాయ్ అండి, ఈరోజు అది నాలుగు రోజుల నుండి చెప్తున్నాం కదండి, కొబ్బరి తోటలో పళ్ళేలు వేస్తాం. ఈ రోజుకైతే అయినాయండి. ఇంకా పది పామాయిల మొక్కలు ఉన్నాయి, అవి రేపు పొద్దున్న వేసి ఈ వీటికి బోధులు అయితే లాగాలండి నీళ్ళు పెడతానికి. ఓరి కొక్కిరే బండి బాగా అందరా ఇప్పుడు కొన్నావు గిన.
రేపు బోధులు అయితే లాగుతూ ఉంటుందండి. బోధులు లాగాక అప్పుడు నీళ్ళు మళ్ళీ వేయాలంట. ఇదిగోండి మొత్తం పది ఎకరాల బిట్టు. ఏటగా ఆరు రోజుల నుండి అయితే చేస్తున్నామండి.
అటు కంచి చెప్పి.
వెళ్ళి గడ్డి కోసుకొస్తా.
గడ్డి కోసుకొచ్చేస్తున్నాడా? పేడ నేను తీస్తాను, వాటిని తోలుకురా వెళ్ళి.
అలాగే తోలుకో.
కవల పిల్లలాగా వచ్చేస్తున్నాయి ఈ రెండు. గడ్డి ట్రాక్టర్ వచ్చేసింది. మొన్న ఒక వంద కట్టలు తోలించుకున్నామండి, సరిపోవని మళ్ళీ ఇంకొక వంద కట్టలు అయితే వచ్చినాయండి. మా అబ్బాయి గడ్డి తాటర మీద ఉన్నాడు, కట్టలు అయితే వేసుకొచ్చారు.
ఎక్కడో ఉన్నాడట, అదిగో అన్నాడు, ఇదిగో అన్నాడు.
మొన్న గడ్డి కట్టలు వేయించుకున్నాం కదండి, సరిపోవని మళ్ళీ అలా ఇంకొక వంద కట్టలు అయితే వేసుకొచ్చాడు మా అబ్బాయి.
రావాలి లేదంటే అమౌంట్ పంపించాలి. నేను ఎక్కడ ఉన్నాను అది ఇది అని అంటున్నాడు. మరి ఏం చేయను, ఎక్కడ చెప్పను నువ్వు రా.
అక్కడ నీ కాళ్ళ వేయించాయి చిన్న.
అక్కడ మెరక ఉంటుంది, అక్కడ వేసిద్దుగా నానేడు.
రెండో చోట అయితే బరకం కప్పుకుంటాక బాగుంటుందంట.
అలా వెళ్ళొద్దు, పై దాంట్లోకి రా.
మొన్న ఒక వంద వంద కట్టలు దింపించుకున్నాం కదండి, సరిపోవని మళ్ళీ ఇంకొక వంద కట్టలు అయితే వేసుకొచ్చారు ఇలా. నేను గేదెలను కట్టేస్తానండి. మేత ఉండదండి ఈ రోజుల్లో, ఇది ఇలాగ ఎండిపోద్ది. అందుకని ఒట్టిగడ్డ అయితే కంపల్సరీగా ఈ రోజులు వచ్చేటప్పటికి ఎక్కువే తోలించుకుంటామండి. వర్షాకాలం శీతాకాలం గేదెలకి మేత చాలా ఇబ్బంది అండి. దా దా నడు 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 నడు.
సరే
నాన్న పేరు చేసుకుంటున్నాడు నువ్వు ఎక్కువ.
సరిపోసారి వేసేద్దాం.
తీసే తీసేస్తే
లూజ్ పెట్టేసి మేక దగ్గర ఆ పక్కన
అటే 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 పర్లేదు, అటే.
లూజు గడ్డి పక్క వేసారు కదా. ఇది కూడా తీసే.
ఏం చేస్తున్నాడా? నేను ఎప్పుడా చూడలేదు.
మొండి పనులు చేసేస్తాడు.
మొండి పనులే.
అలాగే ఆపు, మీరు లేకండి అక్కడ ఆడ్డా.
తా.
ఇలా దొరికిపోదు.
ఈ కట్టలు నేనే ఈ రెండు కట్టలు పడండి, ఈ రెండు కట్టలు పడండి. అది అలా జాగ్రత్త అది.
జాగ్రత్తనే రే నాన్న, జాగ్రత్త. ఒక కట్ట వస్తే వచ్చేది మొత్తం.